Welcome to Surya interiors అండి. ఈ వీడియోలో మీకు 3 BHK flat అయితే చూపించబోతున్నాను. ఈ సైట్ వచ్చేసి మనకి బెంగళూరులో Silk board లో అయితే ఉంది. ఈ కస్టమర్ అయితే ఇక్కడ యూకేలో అయితే ఉంటారు. ఆయన పూర్తిగా అక్కడ ఉండే ఇక్కడ ఫ్లాట్ అంతా చేయించుకున్నారు. ఈ కలర్ కాంబినేషన్ కావచ్చు, తర్వాత డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా ఆయనకి వాట్సాప్లో పంపితే, పీడిఎఫ్లో అట్లా పంపితే కనుక అందులో అన్నీ మొత్తం సెలెక్ట్ చేసుకుని మనకి 3D కూడా వాళ్ళకి పంపించినప్పుడు అందులోనే మార్పులు చేర్పులు ఉంటే అందులోనే అయినాయి. పూర్తిగా అయితే ఫ్లాట్ కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ 1 మంత్ అయింది. పెయింటింగ్ వర్క్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాం. దీంట్లో అయితే చూడటానికైతే కొంచెం అన్నీ ట్రెండీగా అయితే ఉన్నాయి. ఏమున్నాయంటే ప్రొఫైల్ లైట్స్ ఉంటాయి, తర్వాత ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఉంటాయి, ట్యాండమ్స్ ఉంటాయి, తర్వాత కొంచెం మిర్రర్ కూడా మనం డిఫరెంట్గా పెట్టడం జరిగింది. డిజైన్స్ అయితే చాలా చాలా అయితే బాగుంటాయి. ఈ వీడియో అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. వీలైతే ఒక్క వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాం, లేదా రెండు వీడియోల కింద పెట్టడానికి అయితే అవుతుంది. మీరు ఫస్ట్ పార్ట్ చూసినట్టయితే సెకండ్ పార్ట్ కూడా కంపల్సరీ అయితే చూడండి. మనం ఫస్ట్ హాల్ నుంచి వెళ్దాం. టీవీ యూనిట్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ వెళ్తే చాలా తక్కువగా మనకేంటంటే హాల్లో పూజా మందిరం, అట్లాగే టీవీ యూనిట్ రెండు దగ్గరలో వస్తాయి. కొన్ని సైట్లు అయితే ఇట్లా వస్తాయి. అట్లాగే ఈ సైడ్లో కూడా మనకి ఏం జరిగిందంటే రెండు కలిపి వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి హాల్లో డిజైన్, ఇది చాలా పెద్ద పెద్ద కబోర్డ్లో మనం చేయాల్సిన డిజైను మనం చాలా చిన్న దాంట్లో చేసాం. చాలా లుక్ అయితే వచ్చింది. దీనికి ఏం యాడ్ చేసాం చూసారా, పైన వచ్చేసి మనకి అన్ని లోయర్స్ అయితే ఉంటాయి పైన. ఈ పైన చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా లోయర్స్ పైన. ఇది వచ్చేసి మనం రెండు కలర్ల కింద తీసుకోవటం అయితే జరిగింది. ఒకటి వుడ్ ప్యాటర్న్ తీసుకున్నాం, తర్వాత ఆ ఫ్రోస్టీ వైట్ తీసుకున్నాం, తర్వాత ఇది వచ్చేసి మనకి టీవీ బ్యాక్గ్రౌండ్ ఒక మార్బుల్ అంటే గ్రానైట్, వైట్ గ్రానైట్ లుక్లో అయితే మనం తీసుకున్నాం. అట్లాగే మనం ఈ ఏదైతే లైట్లు ఉన్నాయో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లైట్ మనం ఇక్కడ ఏమన్నా చిన్న చిన్న బొమ్మలు ఏమన్నా ఉంటే పెట్టుకుంటే కనుక ఇది చాలా చాలా అయితే బాగుంటాయి. ఇవి లైన్లో మనం అయితే మూడు ఇచ్చేసాము. కింద మనం ఇక కిందకు వస్తే కనుక ఇవి హైట్ అయితే మనం ఇది తక్కువ పెట్టడం జరిగింది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్ లుక్ కోసం మనం అయితే ట్రై చేసాము. హైట్ తక్కువ పెట్టాము. కింద ఈ డ్రాస్ అయితే మనం ఇచ్చేసాము. ఇవి ఒక 3 డ్రాస్ అయితే ఉంటాయి. ఈ డిజైన్ కోసం మనం ఇది ఒక కిందకి మనం ఇది తీసుకున్నాం. అట్లాగే మనం ఇటు సైడ్ ఒక డ్రా ఇచ్చాము. తర్వాత ఇక్కడ మనకి దీని వైర్లు అవి అయితే మనం ఇక్కడి నుంచి పెట్టుకోవచ్చు. ఈ టీవీకి సంబంధించిన వైర్లు అయితే కనిపించవు. ఇది ఎందుకు పెట్టామంటే ఇక్కడ వచ్చే సెటప్ బాక్స్ అవి అయితే కింద ఉంటాయి. దీని నుంచి వైర్లు పైకి ఉండవు. కాకపోతే దీని లోపల నుంచి వచ్చి అయితే మనకి ఇక్కడ ఉండటం జరుగుతుంది. టీవీ ఇన్పుట్ అంటే మనకి పవర్ పాయింట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇకపోతే హాల్ టీవీ యూనిట్ అయిపోయింది కదా. ఇక నెక్స్ట్ మనం పూజా మందిరం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఇట్లా రెండు డబల్ డోర్ పెట్టేసి దీనికి సిఎన్సి డిజైన్ అయితే ఇచ్చాము. డోర్ వేసిన తర్వాత మీకు ఎలాగైతే కనబడుతుంది చూడండి. లోపల లైటింగ్ అయితే మీకు అట్లా నీట్గా అయితే కనబడుతుంది. అట్లాగే మనకి డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోపల అయితే మనం లైట్ ఇచ్చాము. ఇక్కడ మనం పెద్ద ఫోటో ఏమైనా ఉంటే కనుక ఈ ఏరియాలో అయితే మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ఏరియాలో ఈ రెండు స్టెప్పులు అయితే మనం ఇవ్వటం జరిగింది. 1 + 1. అక్కడ ఫొటోస్, ఇక్కడ ఫొటోస్ పెట్టుకోవచ్చు. అలాగే మనం ప్రసాదం ప్యాడ్ అయితే మనం ఇక్కడ ఇచ్చేసాము. ఇది ప్రసాదం ప్యాడ్. కింద వాడుకోవడానికి ఈజీగా ఉండడానికి ఏమన్నా స్టోరేజ్ మనం పెట్టుకోవడానికి ఇవైతే మనం ఇవ్వటం జరిగింది. రెండు డ్రాస్ అయితే ఇచ్చాము. ఇది చాలా సింపుల్గా అయితే మనం చేసాము. కలర్ కాంబినేషన్ అయితే ఇది ఇక్కడి నుంచి ఇదంతా ఒకటే కలర్లో ఉంటుంది ఇది. అలాగే మనం హాల్కి మనం దీన్ని హాల్ టీవీ యూనిట్కి అయితే మనం మ్యాచ్ చేసాము, చూసారు కదా. అయితే నెక్స్ట్ స్టెప్పులు కూడా మనం పెట్టాము. ఎందుకంటే దీనికి కొంచెం డిఫరెంట్ లుక్ తీసుకురావడానికి అయితే పైన స్టెప్స్ పెట్టాము. ఇది మనం చూసినట్లయితే టీవీ యూనిట్ టోటల్గా హాల్. ఇది ఇక్కడ మనం టీవీ యూనిట్ చూసాం కదా. ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే మనకి కిచెన్ కనిపిస్తుంది. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్. అట్లా క్రాకరీ యూనిట్ కూడా మనకి ఇటు పక్కకే మనకు ఉండటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ కిచెన్లో మనం ఏం చేసామంటే ఇది టోటల్గా అయితే మనకి ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకి ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో సింక్ కింద మనం ఇదైతే రెండు డోర్స్ ఇచ్చేస్తాము. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే మనం ఇక్కడ ఇచ్చాము. ఇవి వచ్చేసి ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ఈ పైన మనకి ఇదైతే ఇంతకు ముందు లేదు, అంటే ఇదైతే ఈ కనిపిస్తుంది కదా ఈ లాఫ్ట్ అంతా మనకి ఇది లేదు. మామూలుగా అయితే ఇది లాఫ్ట్ లేకుండా ఉంది. దీనికి మనం ఏం చేసామంటే ఇక్కడ చిమ్నీ ఉంది కాబట్టి చిమ్నీ పైపు మనం హైట్ చేయాలి. దాంతోపాటు మనకి స్టోరేజ్ కూడా కావాల్సి వస్తుంది కాబట్టి మనం పైన లాఫ్ట్ చేసాం. దీని లాఫ్ట్లో మనకి పైపు ఏదైతే ఎగ్జిట్ పైప్ ఉందో ఈ ఇక్కడి నుంచి ఇలా వచ్చి ఇటు పక్క అయితే వెళ్తుంది. ఈ పైన అయితే మనం ఇది ప్యానలింగ్ చేసాము. ఇక్కడ మనం డైరెక్ట్ ప్యూరిఫై కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, దీనిపైన ఫిట్ చేసుకోవచ్చు. ఇటుపక్క మనం చూస్తే ఇది వచ్చేసి మనం ప్రొఫైల్ డోర్స్ ఇచ్చాము. ఇవి వచ్చేసి ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇవి. కింద ఓపెన్లో ఏమైనా కావాలంటే మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ప్రొఫైల్ లైట్ అయితే మనం ఇచ్చాం. ఇటుపక్క చూస్తే మనకి ఓపెన్ షెల్ఫ్ అయితే ఇచ్చాం. ఎందుకంటే ఇది కొంచెం ఆర్చ్ లుక్ అయితే మనం తీసుకొచ్చాం. పైన ఇవన్నీ కూడా మనకి డోర్స్ ఇచ్చాము. ఇవి వచ్చేసి పైన డోర్స్. దీని పైపు నేను మీకు చెప్పాను కదా, దీని పైపు వచ్చేసి ఇట్లా వెళ్తుంది. ఇది మనం కేవలం దీన్ని హైడ్ చేయడానికి కోసమే మనం ఇటుపక్క ఇట్లా చేయటం జరిగింది.
కిచెన్ ఇవైతే మనకి ఇటుపక్క వచ్చేసి మనకి 3 టైర్ మనం ఇదైతే ఇచ్చేసాము. పుల్అవుట్ దీని కింద వచ్చేసి మనం ఈ డోర్స్ అయితే ఇచ్చాము. ఇవి డోర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం సాఫ్ట్ క్లోజ్ ఏమైనా ఏవైతే ఇవి ఉన్నాయో ఇవన్నీ సాఫ్ట్ క్లోజ్ అయితే మనం వాడటం జరిగింది. కింద ప్రొఫైల్ లైటు, ఈ ఆర్చ్ ఇవన్నీ చూసారు కదా, ఇదైతే ఇట్లా ఉంటుంది ఇది. ఇకపోతే ఇటుపక్క వస్తే ఓపెన్ కిచెన్లో ఇటుపక్క ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కదా, దీనికి మనం అయితే ప్రొఫైల్ లైట్ అయితే ఇచ్చాము. దీనివల్ల ఏంటంటే లుక్ అయితే ఎక్సలెంట్ అవుతుంది. ఈ కింద వరకు కూడా మనకి ఇది వెలుగైతే రావటం వల్ల చాలా లుక్ అయితే ఉంటుంది. ఓపెన్ కిచెన్కి మనకి ఈ ఏదైతే మనకి బ్రేక్ఫాస్ట్ ఉందో దీన్ని లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాంతోపాటు మనం దీంట్లో లైట్లు కూడా పెట్టడం జరిగింది. చూసారు కదా, ఇవన్నీ లైట్స్ ఉన్నాయి. ఒక 3 లైట్స్ 4 లైట్స్ అయితే మనం ఇచ్చాము. మనకి షెల్ఫ్లో ఓపెన్లో ఏమైనా కానీ పెట్టేసుకోవచ్చు. ఇటు నుంచి చూస్తే కనుక ఇది క్రాకరీ యూనిట్. ఇది వచ్చేసి ఈ క్రాకరీ యూనిట్ వచ్చేసి మనకి ఇక్కడ మనం ఏమన్నా పెట్టుకోవడానికి అయితే మనం ఇక్కడ ఓవెన్ లాంటివి అయితే మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ పవర్ పాయింట్ కూడా ఉంది. అట్లాగే మనం కింద ఇక్కడ సంబంధించి డోర్స్ అయితే మనం ఇచ్చాము. ఇది పైనుంచి కింద వరకు కూడా మనం ప్రొఫైల్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మనం ఇవన్నీ కింద నుంచి స్టార్ట్ చేసి పై వరకు అయితే మనం పెట్టుకోవచ్చు. చాలా అయితే బాగుంటుంది. ఇవి కూడా ఏంటంటే ప్రొఫైల్ డోర్లో లైట్ ఏవైతే ఉన్నాయో profile light and profile door and glass అనమాట. చాలా నీట్గా అయితే కనపడుతుంది. పెట్టిన వస్తువులు అయితే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనం టాల్ యూనిట్ అయితే చేసాము. ఇది వచ్చేసి టాల్ యూనిట్. దీంట్లో మనకి ఈ స్టోరేజ్ చాలా అయితే ఉంటుంది. ఏ కావాలంటే అవి మనం ఇందులో అయితే మనం పెట్టుకోవచ్చు. ఫ్లాట్ మొత్తం కూడా ఇంకా ఇంతవరకు అయితే క్లయింట్ వచ్చి చూడలేదు. మనం అంతే నమ్మకంగా చేసి ఇచ్చింది. ఏదైతే ప్లైవుడ్ ఉందో అంత ప్లైవుడ్ BWP 11 plywood వాడటం జరిగింది. 710 గర్జన్ ప్లైవుడ్. ఏపీ, తెలంగాణ అలాగే కర్ణాటకలో కూడా మన సైట్లో అయితే నడుస్తుంది. మీకు మా ఇంటీరియర్స్ నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా కనిపిస్తుందనైతే కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ. Thank you for watching.